ఈరోజు మనం బ్రోఫ్లానిలిడ్ three hundred S C అనే కొత్త రకం పురుగు మందు గురించి తెలుసుకుందాం. ఇది మెటా డయమైడ్ ఉపతరగతికి చెందినటువంటి పురుగు మందు. ఇది నీలం రంగు లేబుల్ కలిగి సాధారణ విషపూరితం కలిగినటువంటి పురుగు మందు. ఈ మందును మిరపలో కాయతొలుచు పురుగు నివారణకు పదిహేడు నుంచి ఇరవై ఐదు మిల్లీలీటర్లు ఒక ఎకరాకు, అదే తామర పురుగుల నివారణకైతే మిరపలో ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు మిల్లీలీటర్లు ఒక ఎకరాకు పిచికారీ చేసుకోవాలి. వంగలో కొమ్మ మరియు కాయతొలుచు పురుగు నివారణకు పదిహేడు నుంచి ఇరవై ఐదు మిల్లీలీటర్లు ఒక ఎకరాకు, అదే వంగలో తామర పురుగుల నివారణకైతే ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు మిల్లీలీటర్లు ఒక ఎకరాకు పిచికారీ చేసుకోవాలి. టమాటోలు అయితే కాయదొల్చే పురుగు మరియు లీఫ్ మైనర్ నివారణకు ఇరవై ఐదు నుంచి ముప్పై నాలుగు మిల్లీలీటర్లు ఒక ఎకరాకు పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా సోయా చిక్కుడులో శనగపచ్చ పురుగు, పొగాకులద్దె పురుగు, సెమీలూపర్ నివారణకు పదిహేడు నుంచి ఇరవై ఐదు మిల్లీలీటర్లు ఒక ఎకరాకు పిచికారీ చేసుకున్నట్లయితే సరిపోతుంది. అదే కంది పంట నాశించేటువంటి కాయతొలుచు పురుగు నివారణకు పదిహేడు నుంచి ఇరవై ఐదు మిల్లీలీటర్లు ఒక ఎకరాకు పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఈ పురుగు మందును బిఏఎస్ఎఫ్ కంపెనీ వారు ఎక్స్పోనస్ అనే వ్యాపారనామంతోనూ మరియు పిఐ ఇండస్ట్రీస్ వారు బ్రోఫ్రియా అనే వ్యాపారనామంతోనూ, ఇండోఫిల్ కంపెనీ వారు ఎలక్టో అనే వ్యాపారనామంతోనూ, జీవగ్రో వాళ్ళు ఆల్టిమోర్ అనే వ్యాపారనామంతోనూ మార్కెట్లో లభ్యం చేస్తున్నారు.